మహాశివరాత్రి పర్వదినం అండి. ఈ మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మరి పదిహేనవ తారీఖు ఆదివారం. అంటే ఎప్పుడో సంవత్సరాల్లో ఒకసారిగా ఈ ఆదివారం ఈ మహాశివరాత్రి. శివరాత్రి అనగానే శివుడు గుర్తుకొస్తాడు అందరికీ. ఎందుకంటే ప్రతి సోమవారం శివుడిని కొలుస్తూనే ఉంటాం అన్నమాట. శివరాత్రి అంటే ఇంకా ప్రాధాన్యం. శివరాత్రి కార్తీక మాసంలో శివుడికి దయాలు ప్రాధాన్యం అన్నమాట. అలాంటి మహాశివరాత్రి మహాశివరాత్రి అత్యంత వైభవంగా మన మాచర్ల మహానగరంలో మరి కోరి పక్కన ఉన్నటువంటి దేవాలయంలో కూడా మహాశివరాత్రి వైభవంగా జరుగుతుంది. అందరూ కూడా పెద్దల సహాయ సహకారాలతోని ఈ నాగబుద్ధుడు ఆలయంలో ఉదయం ఆరు గంటల నుంచి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, వారి యొక్క భక్తులకి తమ తమ గోత్రనామాలతో అర్చనా కార్యక్రమాలు. అయితే దేశం మొత్తం కూడా ఈ రోజు మహాశివరాత్రి వైభవంగా, అంటే పరమశివుడు మూడో కన్ను తెరుచుకున్న రోజు ఈ రోజున అర్ధరాత్రికి అన్నాభిషేకం చేస్తారు. మహాశివరాత్రి అన్నంతోని రుద్రం చెప్తుంటారు అనమాట, పదకొండు రుద్రాలు. అలాంటి ఈ మహాశివరాత్రి ఏంటంటే మన మాచర్లలో భక్తుల సహాయ సహకారాలతోని కమిటీ పెద్దలతోని మరి ఈ రోజున అత్యంత వైభవంగా అభిషేకాలు, అర్చనలు, మరి అదేవిధంగా అన్నదాన కార్యక్రమం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారండి. అన్నదానం అంటేనే మహా గొప్ప. అలాంటి అన్నదానం ఈ దేవాలయంలో సుమారుగా నాలుగు వేల ఐదు వేల మందికి అన్నదానం చేస్తారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నం కాదనకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనాలు ఏర్పాటు చేస్తారు. ఇవన్నీ కూడా అందరి సహకారమేనండి. బియ్యము, పప్పు, ఉప్పు, చింతపండు ఇవన్నీ కూడా అందరూ అలవాటు ఆయన అందరూ కూడా ఇస్తుంటారన్నమాట తీర్థం తీసుకున్నారు. అలాంటి మహనీయుడు మన మాచర్లలో అందరూ కూడా సహకారం అందించారు. మరి ఈ రోజున మన శ్రీశైలం, పేరాల, సత్రశాల, దైద, కోటప్పకొండ ఎక్కడైతే శివుడు ఆలయాలు ఉంటారో ఆలయాలు అన్నింటిలో కూడా శివుడి యొక్క అనుగ్రహం ఉంటుందన్నమాట. మన మాచర్లలో కూడా పాత్రలో నగరేశ్వర స్వామి, వీరభద్రుడు, మన మాచర్లలో రింగ్ రోడ్ దగ్గర ఈ కోరే దగ్గర మరి నాగబుద్ధుడు ఆలయంలో ఈ ఈ అభిషేకాలు జరుగుతున్నాయండి. నాయన అక్కడ ప్రసాదం తీసుకో. మరి ప్రతి సంవత్సరం కూడా భక్తులు అధిక సంఖ్యలోనే వస్తూ మాట్లాడండి, అధిక సంఖ్యలో వస్తూ ప్రతి ఒక్క భక్తులు కూడా అయ్యవారి గోత్రనామాలకు అర్చన పూజా కార్యక్రమాలు జరుగుతూ అందరి సహకారం ఉంటుంది. నేను నువ్వు అనే కాదు, ఆలయ పెద్దలు మరి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న దాతలు అందరూ కూడా వారి ఇష్టం, ఎవరైనా సహకారం అందిస్తారు. అదేవిధంగా వాళ్ళ గోత్రనామాలకు అర్చన, తర్వాత కొంతమంది ఇక్కడ మొక్కులు ఉంటాయి, ఆ మొక్కులు కొబ్బరికాయలు కొట్టుకోవడం, సాయంత్రం జాగరణ, ఊరేగింపు, ప్రభలు ఇవన్నీ కూడా మరి ఒక పొద్దుండే వాళ్ళు ఉండి ఈ ఆలయంలో నిద్రపోకుండా దేవుడి భజన కార్యక్రమంలో పాల్గొని మరి జాగరణ అంటే రేపు ఉదయం తెల్లవారి ఆరు దాకా ఉండాలి, ఉండి మళ్ళా స్నానం చేసి శివుడి దర్శనాన్ని అనుగ్రహించాలి. అలాంటి నాగబుద్ధుడి ఆలయం దినదిన ప్రవర్ధమానం అవుతుందన్నమాట. మరి ఈ ఆలయానికి చుట్టూ ఒకరు గోడ కట్టించారు, ఒక తాత రంగులు వేయించాడు, ఒకరు టైల్స్ వేయించాడు. దీనికి కూడా ఆర్చి కట్టాలని, తర్వాత ఆలయ కమిటీ ఏర్పాటు చేయాలని, ఈ ఆలయం మొత్తం కూడా బండపరి పరిపాలించాలని మరి ఆలయ పెద్దలు అన్నారు. మరి అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా కొద్ది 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 కొద్దిగా అభివృద్ధి చెందుతుందన్నమాట ఆలయం. ఈ ఆలయం అభివృద్ధి చెందాలంటే భక్తులు సహకారం ఉండాలి. ఇలాంటి భక్తులు సహకారం ఉండాలి, భక్తులు అనుగ్రహం ఉండాలన్నమాట. అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మరి అందరూ వస్తూ ఆలయాన్ని దర్శనాన్ని అందుకుంటూ, నాగబుద్ధుడు అంటే ఏమిటయ్యా విశేషం అంటే, పురాతనమైన విష్ణు కాలంలో కూడా క్రీస్తు శతాబ్దాల కాలంలో కూడా నాగేంద్ర స్వామి ఇక్కడ ఉండేవాడు అనమాట. నాగేంద్ర స్వామి నాగదేవత ఇక్కడ చుట్టుపక్కల తిరుగుతుంటే అక్కడ విషగరు వచ్చింది. అందుకనే ఇక్కడ నాగబుద్ధుడు అనే ఒక శాసనం మీద నాగేంద్ర స్వామి ఉంటూ ఆ బుద్ధుడి కింద వినాయకుడు బుద్ధుడు, అలా అందుకనే నాగబుద్ధుడు అని పేరు అనమాట. ఏమిటయ్యా నాగబుద్ధుడు అంటే, అందుకనే నాగేంద్ర స్వామి చుట్టుపక్కల ఇదంతా కూడా ఒకప్పుడు కంచె, చెట్లు, చామ, పుట్టలు ఇవన్నీ కూడా ఎవరు రహదారి ఉండేది కాదు. గిరిజనార్థులు మరి వెనకటి ఒక పెద్ద ఆయన ఉండేవాడు, ఆయన వ్యవస్థాపకుడు అనమాట ఈ ఆలయానికి. గతకాలంలో కొంతకాలం మరణించారు, వారి పిల్లలు వాళ్ళ వంశీకులు ఉంటూ వస్తూ పోతున్నారు. అదేవిధంగా మరి కొంతమంది నాయకులు పట్టించుకొని ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలి, మాచర్ల ఈ యొక్క శివాలయాన్ని అంటే ఏందో తెలియాలని దినదినాభివృద్ధి చెందుతుందండి. త్వరలోనే వచ్చే సంవత్సరం ఈ ఆలయం కొద్దిగా పెద్దగా చేయాలని అందరి సహకారం, అందరూ కూడా నాయకులు వస్తూ పోతుంటారు. మరి ఇంకొక పది నిమిషాల్లో కూడా నాయకులు వస్తారు, ఒక ఇరవై మంది. వారందరూ కూడా అర్చనలు కార్యక్రమాలు జరుగుతుంటాయంటే మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. పాలు, పెరుగు, తేనె ఇవన్నీ కూడా భక్తులు పూజా కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా జరుగుతుంటాయి. అన్నదానం దగ్గర దగ్గర ఒక రెండు వేల మూడు వేల మందికి భోజనాలు ఉంటాయి.
అందరూ కూడా భక్తుల సహకారంతోనే ఈ నాగబుద్ధుడు ఆలయంలో ప్రతి సంవత్సరం జరుగుతుందండి. ఈ మాచర్ల మరి పల్నాడు జిల్లా మరి ఆలయం అభివృద్ధి కోసం అందరూ సహకారం చేయాలి, అందరూ సహకరించాలి, అందరూ కూడా ముందంజలు ఈ ఆలయాన్ని ముందుకు తీసుకుపోవాలి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఓం నమ శివాయ. ఆలయ అర్చకులు శ్రీమాన్ కొండవీటి రాజగోపాలాచార్యులు, మాచర్ల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం, రైల్వే స్టేషన్ రోడ్. అన్ని సమస్త శుభకార్యములకు సంప్రదించవలసిందిగా మనం ఓం నమ శివాయ. పెద్దల అనుగ్రహం అందరికీ ఉండాలి. ఈ యొక్క ధర్మకర్తకి, కార్య వ్యవస్థాపకుడికి ఆ శివుడి యొక్క అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ.
D N R physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.